ఈ రోజుల్లో tv లేని ఇల్లు, tv చూడని వారు ఉండరు. ప్రతిరోజు మనం టీవీలో అనేక కార్యక్రమాలు చూస్తూ ఉంటాము. సీరియల్స్, కామెడీ షో ఇలా రకరకాల ప్రోగ్రామ్స్ చూస్తాము. ఇలా ఒక్కో ప్రోగ్రామ్కి ఒక్కో యాంకర్ ఉంటారు. తెలుగులో యాంకర్స్ అనగానే సుమ, anasuya, reshmi ఇలా చాలామంది వస్తుంటారు tv షోలోనే. మరి వారి వయస్సు, ఇతర వివరాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీముఖి anchoring రంగంలోనే అతి తక్కువ సమయంలోనే చాలా పేరు సంపాదించుకుంది. ఈ అందమైన ముద్దుగుమ్మ చక్కని రూపం, గలగలా మాట్లాడుతూ ఉంటుంది. ఈమె పుట్టిన తేదీ మే 10, 1993, వయస్సు 24 సంవత్సరాలు. anasuya న్యూస్ రీడర్గా కెరియర్ ప్రారంభించి తరువాత జబర్దస్త్ షోతో చాలా పాపులర్ అయింది. ఈమెకు ఇద్దరు పిల్లలు కూడా. యూత్కి ఈమంటే చాలా క్రేజ్. ఈమె date of bitrh మే 15, 1985. ఈమె వయస్సు 32 సంవత్సరాలు. సుమ ఈమె గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. anchoring ప్రపంచానికి మహారాణి. మాతృభాష కన్నడ అయినా తెలుగులో అనర్గళంగా మాట్లాడగలదు. ఈమె పుట్టిన తేదీ మార్చి 22, 1975, వయస్సు 42 సంవత్సరాలు. రోజా ఒక పక్క రాజకీయాలలో రాణిస్తూ మరో పక్క tv ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటుంది. ఈమె వయస్సు 45 సంవత్సరాలు. ఈమె date of birth November 17, 1972. Jhansi దశాబ్ద కాలం పాటు anchoring గా, నటిగా సక్సెస్ అయింది. తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకుంది. పుట్టిన తేదీ మార్చి 7, 1971, వయస్సు 46 సంవత్సరాలు. shyamala తెలుగునాట చీరకట్టులో కనిపించే యాంకర్లలో ఈమె ఒకరు. తక్కువ వయసులోనే మంచి పేరు సంపాదించింది. ఈమె వయస్సు 32 సంవత్సరాలు. పుట్టిన తేదీ ఫిబ్రవరి 7, 1985. reshmi ఈమె జబర్దస్త్ ప్రోగ్రాంతో చాలా పేరు తెచ్చుకుంది. కొన్ని సినిమాల్లో హీరోయిన్గా కూడా చేసింది. బుల్లితెరపై ఫుల్ ఫామ్తో దూసుకుపోతున్న యాంకర్ ఈమె. పుట్టిన తేదీ ఏప్రిల్ 7, 1988, వయస్సు 29 సంవత్సరాలు. ఉదయభాను 1990 సంవత్సరంలో నారాయణమూర్తి సినిమాలో ఆయనకు కూతురుగా నటించింది. అప్పుడు ఆమె 10వ తరగతి చదువుతుంది. ఆ తరువాత అనేక సినిమాలు, tv ప్రోగ్రామ్స్, ఐటమ్ సాంగులతో తనదైన శైలితో దూసుకు వెళ్తోంది. ఇప్పటికీ తరగని అందం ఈమెది. ఈమె పుట్టిన తేదీ ఆగస్టు 8, 1974, వయస్సు 43 సంవత్సరాలు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం I love you Raja ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.